చక్కగా రిలాక్స్గా ఉంచుకోండి. శరీరాన్ని మనసుని ప్రశాంతంగా పెట్టుకోండి. కనురెప్పలు బాగా ఓపెన్ చేయండి. కనుగుడ్లు పెద్దవి చేయండి. తల తిప్పకూడదు. తల తిప్పకుండా కనుగుడ్లే తిప్పి లెఫ్ట్ సైడ్ చూడగలగాలి. లెఫ్ట్ సైడ్ కనురెప్పలు ఓపెన్ చేయాలి, కనుగుడ్లు పెద్దవి చేయాలి, ఎడం వైపు చూడగలగాలి. బాడీ ఫ్రీగా ఉండాలి, మనసు శరీరం ప్రశాంతంగా ఉండాలి. రైట్ సైడ్ నిదానంగా సీలింగ్ చూసుకుంటూ కుడివైపు చూస్తా ట్రై చేయండి. కనురెప్పలు ఓపెన్ చేయాలి, కనుగుడ్లు పెద్దవి చేయాలి, తల తిప్పకూడదు. తల తిప్పకుండా కుడివైపు చూస్తా ట్రై చేయాలి. రైట్ సైడ్ అప్ వెనుకకు చూస్తా ట్రై చేయండి. ప్రతిదీ 2 2 టైమ్స్ చేస్తున్నాం మనం. తల బాగా తల వెనక్కి వెళ్లకుండా కనురెప్పలు ఓపెన్ చేసి కనుగుడ్లు పెద్దవి చేయాలి. డౌన్ పాదాల వైపు చూస్తా ట్రై చేయండి. పాదాల వైపు చూస్తున్నప్పుడు కూడా కనురెప్పలు ఓపెన్ చేసి కనుగుడ్లు పెద్దవి చేయాలి. 2 2 టైమ్స్ చేస్తున్నాం. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ ఎడమ భుజం నుంచి లెఫ్ట్ కార్నర్ చూద్దాం. కనురెప్పల్ని బాగా ఓపెన్ చేసి కనుగుడ్లు పెద్దవి చేయాలి. కంటికి చాలా మంచిది. లెఫ్ట్ లెగ్ వైపు చూడండి. 2 2 టైమ్స్ చేస్తాం మొత్తం సెట్ అంతా మళ్ళీ. ఇప్పుడు 2 2 టైమ్స్ అయిపోయిన తర్వాత రొటేషన్ చేద్దాం. Left side 3 times, right side 3 times. నిదానంగా లెఫ్ట్ రైట్ అప్ డౌన్ చూసుకుంటూ తిప్పాలి. కనురెప్పలు ఓపెన్ చేయండి, కనుగుడ్లు పెద్దవి చేయండి. నిదానంగా clock wise anti clock wise అయిపోతే ఆపోజిట్ సైడ్ కూడా చేయాలి. కనురెప్పల్ని బాగా ఓపెన్ చేయాలి, కనుగుడ్లు పెద్దవి చేయాలి. కళ్ళపైన మన అరచేయి గుంట భాగం పెట్టుకోవాలి. పెట్టుకుని మన ధ్యాస అంతా శ్వాస మీద పెట్టుకుని ఒక హాఫ్ మినిట్ అలాగే రిలాక్స్గా ఉండండి. ఇప్పుడు చేతులు ఒకసారి స్ట్రెచ్ చేసుకోండి. అయిపోయిన వాళ్ళు చేతులు బాగా స్ట్రెచ్ చేయాలి. హ్యాండ్స్ బాగా వెనక్కి లాగాలి, లెగ్స్ బాగా కిందకి స్ట్రెచ్ చేయాలి. మ్యాక్సిమం స్ట్రెచ్ చేయాలి. ఎంత బాగా స్ట్రెచ్ చేస్తే అంత బాగుంటుంది. స్ట్రెచ్ వదిలేసేయండి.